నమస్తే అన్న,
అన్న ఎవరి దగ్గర రావడం జరిగింది మీరు?
మేము గణేష్ బాయ్ దగ్గరికి వచ్చినాం.
మీకు ఎన్ని ఆవులు తీసుకురన్న?
మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పది తీసుకున్నాం.
ఎ- ఎక్కడి నుంచి వచ్చారు మనం?
మేము మెట్పల్లి, మాది రాఘవపేట విలేజ్, మల్లాపూర్ మండల్.
ఓకే, ఇక్కడ ముందేమన్నా ఆవులు ఉన్నాయా మనకు?
ఆ. ఆ, మాకు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్న?
మాకు ఒక యాభై ఉన్నాయి.
యాభై ఆవులు.
ఉమ్.
ఎక్కడి నుంచి ముందు ఈ ఫస్ట్ టైం లోని మార్కెట్?
ఈ లోని మార్కెట్కు ఫస్ట్ టైము. ఇంతకుముందు బెంగళూరుకి వెళ్ళి తీసుకొచ్చినాం.
అది ఈ ఈ రేట్లు ఏ విధంగా అనిపించింది?
అవైలబుల్ ఉన్నాయి, ఇప్పటికైతే మంచిగా ఉన్నాయి ఇక్కడ.
మంచిగా ఉన్నాయా?
ఆ.
ఎంతకి ఇప్పించింది? మినిమం ఎంత ఉంది, మాక్సిమం రేట్ ఎంత అనిపించింది?
మాకు ఫస్ట్ స్టార్టింగ్ అరవై ఒకటి నుంచి ఎనభై తొమ్మిది వరకు, ఆ, అంటే ఆ రేట్ల తీసుకున్నాం.
ఆవులు
అరవై తొమ్మిది స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎనభై తొమ్మిది వరకు తీసుకున్నాం.
ఆ మధ్యలో. ఓకే, ఎన్ని లీటర్ కెపాసిటీ ఆవులు తీసుకున్నారు?
ఆ, పూటకు పది, అంటే ఒక రోజుకి వచ్చి ఇరవై, పద్దెనిమిది, రెండు తీర్లు ఉన్నాయి.
ఓకే ఓకే, ఏమన్నా ఆ, మధ్యలో అయితేనే మాట్లాడిండా లేదా మీ మీ సెలెక్షన్ ఉందా మొత్తం?
మా- అన్న సెలక్షన్ ఉన్నది. తర్వాత మమ్మల్ని కూడా ఇంకా చూసుకున్నాడు, మీకు నచ్చితేనే రేటు మాట్లాడదామని అన్న రేట్లో మాకు బాగా సేవ్ చేసిండు. మేము కొన్ని అటు ఇటు మేము కూడా మిస్టేక్ అయితే కూడా ఇవి వద్దు అని చెప్పేసి ఐటమ్ బంద్ చేసి మంచి ఆవులు కూడా ఇప్పి ఇప్పించిండు.
మంచి ఆవులు ఇప్పించింది, మోసం అనేది ఏం లేదు.
అవును, ఏం లేదు, ఏం లేదు.
ఎంత కొన్నారా మీరు?
Sixty nine sixty nine.
ఇది అరవై తొమ్మిది ఫస్ట్ ఇది, ఫస్ట్ ఇది.
ఇది ఫస్ట్, ఇది
बच्चा दिया।
हाँ, डिलीवरी वाला
డెలివరీ हो गया.
कितने लीटर दूध का है?
ఇది పదహారు.
పదహారు లీటర్, పదహారు లీటర్ కెపాసిటీ.
के बारे में बताओ कितना?
ये जोटे में लिया है, दो गाय लिया है लाए एक लाख चालीस हजार में दो बराबर।
दो कितने में लिए? एक लाख चालीस, मतलब सत्तर सत्तर जन्ने का है गए
ఆ.
ये डिलीवरी को दस टाइम दस दिन टाइम लेगा।
दस दिन टाइम लेता, పది రోజుల్లో డెలివరీ అవుతుంది ఇది.
ఆ.
इसके साथ में ये गाय जाओ जाओ दे पुढे
ఏ దోనో
लेके जाओ थोड़ा सामने लेके।
बस आधी थांबा आने
क्रॉस ब्रीड वाला है, पर डिग्री फैट में एक नंबर रहेगा और टेम्परेचर मेंटेन करता, बीमार कम गिरेगा, टाइम पर दस लीटर गारंटेड मारेगा।
क्रॉस ब्रीड है। ओके, कितने दांत पे तो?
ये छह दांत में
छह दांत। सेकेंड है तो कल लाके चला।
नहीं, सेकंड में भैया, दांत दांत चेक किया अन्ना ने, पूरा गाय का दांत चेक किया।
చూసినాం, పండ్లు కూడా చూసినాము. అన్నిటికీ చూసినాం, చూసే తీసుకున్నాం.
ఇది ఎనభై తొమ్మిది వేలు.
डिलीवरी वाला
డెబ్బై తొమ్మిది వేలు.
ఆ.
ఓకే, ఎన్ని లీటర్ కెపాసిటీ?
ఇది twenty litre కెపా capacity.
Twenty litre capacity.
ఉమ్.
Okay, చూడొచ్చు, మంచి అనుభవం ఉంది అన్నకు, అందుకనే కొన్నారు.
ఆ.
లేదు, ఎన్ని రోజుల డెలివరీ అవుతుంది అన్న?
ఒక వారం పది రోజులు పడుతుంది.
వారం పది రోజులు. ఇది చెప్పండి.
ये seventy seven seventy seven
ఇది seventy five, seventy seven.
Okay, seventy సెవెన్లో కొన్నారు. డెలివరీ కాలేదా?
డెలివరీ కాలే.
नहीं प्रेग्नेंट
కితనే లీటర్ కెపాసిటీ కా?
ఇది దస్
दस लीटर पक्का
దస్ లీటర్ పక్కా
దస్ దస్
गारंटेड पक्का
గ్యారెంటీ. ठीक है, లేకే జాओ. పది లీటర్ కెపాసిటీ వచ్చేసి
pure
pure H F.
HF.
Pure H F breed.
ఎంత తీసుకున్నారు?
ఇది మాకు డెబ్బై ఐదు పడ్డది.
డెబ్బై, సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు. ప్యూర్ ప్యూర్ హెచ్ఎఫ్.
ఆ.
ఎన్ని లీటర్లు అన్న?
ఇది పది పది అంటే ఇరవై.
ఇరవై లీటర్లు, ఇరవై లీటర్లు కెపాసిటీ.
ఉమ్. ఉమ్.
లేక మొత్తం యాభై ఆవులు ఇందులో కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ గణేష్ అన్న.